Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తూ, అండ్ అలాగే ఈ విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై రెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. సో డేట్ ఎందుకు చెప్పాను అంటే కనుక ఫ్యూచర్లో ఈ వీడియోని నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ అయినా చూడొచ్చు కదండి. సో అందువలన ఈ డేట్ అనేది మెన్షన్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక విషయానికి వస్తే ఈ తోట ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి అఖిల్ రెడ్డి అండి. అండ్ అన్నమయ్య డిస్టిక్, విలేజ్ నేమ్ వచ్చేసి ఎర్రబల్లి అండి, ఎర్రబల్లి విలేజ్. అండ్ ఇది వచ్చేసి తోట టూ ఏకర్స్లో సాగు చేశారు. అండ్ ఇంకొక టెన్ డేస్లో టమోటో క్రాప్ అనేది కటింగ్కి స్టేజ్ వచ్చేసి వచ్చేస్తుంది అని ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఈ ప్లాంటేషన్ వచ్చేసి చేసిండే డేటు ఏప్రిల్ లెవెన్త్ అండి ప్లాంటేషన్ చేశారు. అండ్ ఎండలు వచ్చేసి చాలా అతి భారీగా ఉన్న టైంలోనే ప్లాంటేషన్ అనేది స్టార్ట్ చేశారు. అండ్ చాలా మంచిగానే కాపాడినట్టు అని చెప్పొచ్చండి. సో ఎందుకంటే ఇంత మంచి గ్రీనిష్గా ఉంది కాబట్టి. సో ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనా మంచి ప్రైజెస్ అందాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ ఏరియాకు వచ్చేసి దగ్గరగా కొత్తకోట, కదిరి ఏరియా, తంబళ్లపల్లి విలేజ్. ఈ విలేజ్లో అయితే లెస్ ప్లాంటేషన్ అంటే చాలా తక్కువ ప్లాంటేషన్ జరుగుతోందండి కొత్తగా చేసేవాళ్ళు అని చెప్పారండి ఫార్మర్ అన్న. అండ్ అంతేకాకుండా ఇప్పుడు ఈ స్టేజ్ ఉన్నటువంటి కటింగ్ పడే టమోటా తోటలు వచ్చేసి దాదాపుగా ఇరవై ఎకరాల వరకు ఉంటుందండి ఈ స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కటింగ్ పడే తోటలు వచ్చేసి అన్నీ అయిపోతున్నాయి, అంటే క్లైమాక్స్ టైము అన్నట్టు. సో ఇప్పుడు అయిపోయే స్టేజ్లో ఉన్నాయి అని చెప్పారండి. సో ఈ స్టేజ్ ఉన్నటువంటి టమోటో క్రాప్స్ వచ్చేసి దాదాపుగా ఇరవై ఎకరాలు, అంటే ఈ అన్న ఫార్మర్ అన్న రెండు ఎకరాలతో కలిపి ట్వంటీ ఎకర్స్ అని చెప్పారండి. టోటల్గా ఎర్రబల్లి విలేజ్లో టమోటో క్రాప్స్ ఇప్పుడు ఈ స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి, మన ఛానల్ ద్వారా అందరికీ తెలియచేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మొబైల్ అడ్డం పట్టుకొని వీడియో తీసి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. Thank you.